Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే AP mega DSC final కీపై అభ్యర్థుల నుంచి చాలా అభ్యంతరాలు అనేవి రావడం జరుగుతుంది. మరి కొద్దిమంది ఇనీషియల్ కీలో కరెక్ట్ గా ఇచ్చి ఫైనల్ కీలో తప్పులు ఇచ్చారని, మరికొద్ది మంది ఫైనల్ కీలోనే చాలా తప్పులు ఉన్నాయని, మరి మెగా డిఎస్సిలో ఉద్యోగం సాధించడానికి ప్రతి అర మార్కు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి మరి అభ్యర్థులకు న్యాయం చేయాలి అని వారంతా కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తప్పుల తడకగా DSC final key SGT, SAPE, PGT principal పోస్టుల పేపర్లలో గుర్తింపు. ప్రాథమిక కీలో కరెక్ట్ గా ఇచ్చి ఫైనల్ కీలో మార్చారంటున్న అభ్యర్థులు ఆధారాలతో బోర్డుకు దరఖాస్తు చేసినా పట్టించుకోలేదని ఆవేదన. మెగా డిఎస్సి 2025 తుది కీలో తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా secondary grade teacher SGT, school assistant physical education SAPE, post graduate teacher PGT పేపర్లలో ఈ తప్పులు దొర్లినట్లు చెబుతున్నారు. అందుకు ఆధారాలను సైతం చూపుతున్నారు. వాస్తవానికి ఆయా పరీక్షలు పూర్తయిన తర్వాత డిఎస్సి పరీక్షల విభాగం ప్రాథమిక కీలను విడుదల చేసింది. వాటిపై ఏమైనా తప్పులుంటే సరైన ఆధారాలతో వెబ్సైట్లో సంప్రదించాలని విజ్ఞప్తి చేసింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా అభ్యర్థనలు పంపించారు. అయితే తాము తెలిపిన అభ్యర్థనలపై ఏం చర్యలు తీసుకున్నారో తెలియడం లేదని, తీరా తుది కీలో తాము పేర్కొన్న అంశాలపై కాకుండా సరిగ్గా ఉన్న వాటిని మార్పులు చేసినట్లు కనిపిస్తోందని వాపోతున్నారు. డిఎస్సిలో అర మార్కు కూడా తమ జీవితాలను నిర్ణయిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రిన్సిపల్ పేపర్లో కూడా రెండు తప్పులు. జూన్ 29న ప్రిన్సిపల్ పోస్టులకు నిర్వహించిన డిఎస్సి పేపర్ 2 మెయిన్ లోని ప్రశ్న ఐడి నంబర్ 10వ పంచవార్షిక ప్రణాళికలో సమగ్ర శిక్షా అభియాన్లో రాష్ట్రం కేంద్రం వాటా ఎంత అన్నదానికి 4 ఆప్షన్లు ఇచ్చారు. దీనికి జవాబు ఫైనల్ కీలో ఆన్సర్ 3గా పేర్కొన్నారు. కానీ ఈ ప్రశ్న స్థాయి ఎలిమెంటరీ హై స్కూల్ పేర్కొనకపోవడంతో అభ్యర్థులు గందరగోళంలో పడ్డారు. 10వ పంచవర్ష ప్రణాళిక 2002 నుంచి 2007 వరకు అమల్లో ఉంది. సమగ్ర శిక్షా అభియాన్ 2018లో 10వ పంచవర్ష ప్రణాళిక 2002 నుంచి 2007 వరకు అమల్లో ఉంది. సమగ్ర శిక్ష అభియాన్ 2018లో ప్రారంభమైంది. ఇందులో అడిగిన ప్రశ్నే తప్పుగా వచ్చినట్లు చెబుతున్నారు. ఇదే ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి మరో ప్రశ్న కూడా అసంపూర్ణంగాను సందిగ్ధంగాను ఉన్నట్లు చెబుతున్నారు. ఇక్కడ అడిగిన ప్రశ్న ఏ గ్రేడ్ కు మార్కులు శాతం ఎంత అని అడిగారు. ఈ ప్రశ్న ఏ స్థాయిలోదో ప్రాథమిక, ఉన్నత, హై స్కూల్ ప్లస్ చెప్పలేదు. ఇచ్చిన జవాబుల్లో ఆప్షన్ 3 71 నుంచి 90 అనేది సరైన సమాధానంగా కీలో పేర్కొన్నారు. వాస్తవానికి ఈ గ్రేడింగ్ ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ గ్రేడింగ్ ప్రకారం తప్పు కాబట్టి ఈ ప్రశ్నను రద్దు చేయాలని లేదా ప్రశ్నలోని సందిగ్ధ కారణంగా మల్టిపుల్ ఆప్షన్స్ ను ఆమోదించాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎస్జిటి పేపర్లోనూ తప్పులు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుకు నిర్వహించిన పరీక్షా పేపర్లో సైతం 4 తప్పులు ఉన్నట్లు అభ్యర్థులు చెబుతున్నారు. జూన్ 17న జరిగిన పేపర్లో 2 ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఇచ్చారని, కీలో సైతం మార్పులు చేయలేదని అభ్యర్థులు చెబుతున్నారు. ఇందులో చంద్రకళలు, దండయస్కాంతం ప్రశ్నలకు ప్రాథమిక కీలో సరిగ్గా ఇచ్చి తుది కీలో తప్పుగా ఇచ్చారంటూ జూలై 2న జరిగిన పరీక్షలో ప్రశ్న ఐడి నెంబర్, జూన్ 18న జరిగిన పరీక్షల్లో ఓ ప్రశ్న ఐడి నెంబర్ అంటూ ఇక్కడ మనం నంబర్ చూస్తున్నాం, సైతం తప్పుగా ఇచ్చారని చెబుతున్నారు. ఇక ఫైనల్ కీ తప్పులపై ఫిర్యాదులు. మెగా డిఎస్సి పరీక్షల ఫైనల్ కీ శుక్రవారం రాత్రి విడుదల చేశారు. దీనిపై అభ్యంతరాలు తీసుకునేది లేదని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఫైనల్ కీలో వచ్చిన తప్పులపై విద్యాభవన్ హెల్ప్ లైన్ నంబర్లకు అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ విషయాన్ని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి సైతం ధృవీకరించారు. ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు లేవని సాక్షికి తెలిపారు. వచ్చిన ఫిర్యాదుల అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఇక ఎస్ఏపిఈ పేపర్లో 12 తప్పులున్నా school assistant physical education paper కు సంబంధించి ప్రాథమిక కీలో దొర్లిన తప్పులను సరిచేసేటప్పటికీ ఫైనల్ కీలో కొన్నిటికి తప్పు జవాబులకు మార్కులు ఇచ్చినట్టు అభ్యర్థులు చెబుతున్నారు. అలాంటి వాటికి సరైన ఆధారాలతో అభ్యంతరాలు తెలిపినా మార్పులు చేయలేదని అంటున్నారు. ఈ కింది వాటిలో వాయు కాలుష్యాన్ని తగ్గించేది ప్రశ్నకు ఇచ్చిన 4 ఆప్షన్స్ లో 1 సేంద్రియ ఎరువుల వాడకం, 2 మురుగునీరు ఉపయోగించడం, 3 సౌండ్ సిస్టమ్ ఎకోస్టిక్స్ ఉపయోగించడం, 4 ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించుట అని ఇచ్చారు. వాస్తవానికి ఇందులో సరైన సమాధానం నాలుగోది అయినప్పటికీ ఒకటో ఆప్షన్ కు కూడా మార్కులు కేటాయించడంపై అభ్యర్థులు అభ్యంతరం చెబుతున్నారు. పూర్తి సంకోచంతో నిరోధకతను అధిగమించే సామర్థ్యం ప్రశ్నకు ఇచ్చిన 4 ఆప్షన్స్ లో 2, 3 సరైన సమాధానాలు అయితే కేవలం మూడో ఆప్షన్ మాత్రమే మార్క్ ఇచ్చారు. మరో ప్రశ్నకు పీఈటీ సిలబస్ నుంచి తెచ్చి పీఈ పేపర్ లో ఇచ్చారని ఈ ప్రశ్నకు మార్కులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సర్క్యూట్ ట్రైనింగ్ నందు ప్రతి ఎక్సర్సైజ్ కు మధ్య గల రికవరీ సమయం ప్రశ్నకు ఇచ్చిన ఆప్షన్స్ లో 3, 4 సరైనవే అయినప్పటికీ కేవలం మూడో ఆప్షన్ కు మాత్రమే సరైనదిగా పేర్కొన్నట్టు చెబుతున్నారు. వాస్తవానికి school assistant physical education paper లో మొత్తం 12 తప్పులపై ఆధారాలతో సహా పంపిస్తే కేవలం 4 ప్రశ్నలకు మాత్రమే సరిచేశారని అంటున్నారు. మొత్తానికి డిఎస్సి ఫైనల్ కీలో చాలా రకాలైనటువంటి తప్పులు ఉన్నాయి అంటూ అభ్యర్థులు పేర్కొనడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరో పక్క డిఎస్సికి రెడీ అంటూ ఇక్కడ మనం మరో సమాచారం చూస్తున్నాం. 15 లోపు మెగా డిఎస్సి ఫలితాలు, ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ, అభ్యర్థుల ఎదురుచూపులు. ఉమ్మడి జిల్లా అంటే కాకినాడకు సంబంధించి జిల్లా పోస్టులు 1241, పరీక్షకు 38,617 మంది హాజరు, ఒక్కో పోస్టుకు 50 మంది పోటీ, 16 నుంచి సర్టిఫికెట్ల పరిశీలన, నెలాఖరుకు టీచర్లకు శిక్షణ, కల నెరవేర్చిన కూటమి ప్రభుత్వం. గత వైసీపీ 5 ఏళ్ల మాటలే మరో హామీ నెరవేర్చినట్టే. లక్షలాది మంది నిరుద్యోగులకు టీచర్ ఉద్యోగం ఒక కల. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఊరించి ఉసూరుమనిపించింది. ఆ కలకు బ్రేకులు వేసింది. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే డిఎస్సి పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించారు. అన్నట్టుగానే నోటిఫికేషన్ విడుదల చేశారు, పరీక్షలు నిర్వహించారు. మరో 13 రోజుల్లో ఫలితాలు విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అభ్యర్థుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అప్పుడే ఫలితాలకు ఎదురుచూపులు ఆరంభమయ్యాయి. 1241 పోస్టులకు 60,000 మంది క్యూలో ఉన్నారు. ఎవరిని అదృష్టం వరిస్తుందో చూడాలి. మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 63,004 దరఖాస్తులు వచ్చాయి. మొత్తం 1241 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చింది, యువత కల తీరుస్తోంది, ఎన్నోళ్ళో కలల్లో తీరుస్తోంది. ప్రభుత్వ కొలువులు ప్రకటనలు విడుదల చేస్తూ అభ్యర్థుల ఎంపిక చేపడుతోంది. దీనిలో భాగంగానే గురువారం పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలను విడుదల చేసిన కూటమి సర్కార్ డిఎస్సి అభ్యర్థులకు తీపి కబురు చెప్పింది. ఫలితాల కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్న వారికి శుభవార్త వినిపించింది. ఈ నెల 1వ తేదీన కీ విడుదల చేసిన విద్యాశాఖ ఈ నెల 15 లోపు మెగా డిఎస్సి 2025 ఫలితాలను విడుదల చేస్తామని విద్యాశాఖ ప్రకటించింది. దీంతో డిఎస్సి అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే కీ పరిశీలనతో ఓ నిర్ణయానికి వచ్చిన అభ్యర్థులు ఫలితాలను ఎదురు చూస్తున్నారు. 16 నుంచి సర్టిఫికెట్ల పరిశీలన, నెలాఖరుకు కొత్త టీచర్ల పోస్టింగ్లు, శిక్షణ అన్ని చకచక జరగనున్నాయి. తూర్పు, పశ్చిమ, కృష్ణా సంబంధించి మరి ఇక్కడ నాడు ఊరించి ఉసూరుమనిపించింది. గత వైసీపీ సర్కార్ నిరుద్యోగులను నట్టేట ముంచింది. ఉద్యోగాల పేరుతో ఊరించి ఆ 5 ఏళ్లు ఉసూరుమనిపించింది. ముఖ్యంగా మెగా డిఎస్సి అంటూ దగా చేసింది. ఆ 5 ఏళ్లు ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. దీంతో ఎంతో మంది అభ్యర్థులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ ప్రభావం వైసీపీ ఓటమి పైన పడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా నే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ప్రకటించింది. ఈ నెలాఖరుకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని పూర్తి చేయనుంది. ఇక 63,004 దరఖాస్తులు వచ్చాయి ఉమ్మడి తూర్పు గోదావరికి సంబంధించి. మరి ఏ ఏ కేటగిరీకి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అనే సమాచారాన్ని ఇక్కడ చూడవచ్చు. దాంతో పాటు 1241 ఉపాధ్యాయ పోస్టులున్నాయి. మరి ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులున్నాయి అనేది కూడా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అభ్యర్థులు చూసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.